హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనుజని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ దివాళీ స్పెషల్గా బ్రెడ్ హల్వా స్వీట్ చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఈ స్వీట్స్ పెద్దలు చిన్నపిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. ఇది పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లో ఎక్కువగా చేసి పెడుతుంటారు. ఈ బ్రెడ్ హల్వా చేయడం కూడా చాలా సింపుల్. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఎనిమిది బ్రెడ్ ముక్కలను తీసేసుకొని వాటికి సైడ్స్న అంచులు ఉన్నవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. లైట్గా అంచుల వరకు తీసేసుకుంటే బాగుంటుంది. బ్రెడ్ హల్వాకి ఏంటంటే ఈ ఈ సైడ్స్ ఉన్నవి బాగుండవు, అందుకని తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందు ఒక ప్లేట్లో అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ ముక్కలన్నీ బాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు అన్నీ ఇట్లా ప్లేట్లో పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వీటన్నిటిని నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టేసుకొని ఆయిల్ కొంచెమే ఆయిల్ వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు కానీ ఐదు కానీ బ్రెడ్ ముక్కలు వేసేసుకొని వేయించుకుంటూ ఉండాలి. అవి ఒక్కొక్కటి మీడియం మంట మీదే ఉంచుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని తీసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ మాడకుండా ఉండేటట్టు చూసుకొని వేయించుకొని ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఇట్లానే ఒక ఐదారు పీసులు వేసేసుకొని మిగిలినవన్నీ వేయించేసేసుకొని మొత్తం ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా బ్రెడ్ ముక్కలన్నీ వేయించేసేసుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ కావాల్సినంత పంచదార, త్రీ బై ఫోర్త్ పంచదార అనమాట. ఫుల్ కప్పు పంచదార వేస్తే తీయగా ఉంటుంది కాబట్టి త్రీ బై ఫోర్త్ పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. అట్లాగే కాగబెట్టిన పాలు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండీ పెట్టేసుకొని పంచదార అంతా వేసేసుకొని ఒక కప్పు వాటర్ కూడా వేసుకొని బాగా కలిదిపుతూ ఉండాలి. ఇప్పుడు పంచదార లైట్గా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించేసి ఇంకో బాండిలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని జీడిపప్పులన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పులన్నీ వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు పంచదార అంతా బాగా కరిగిపోయింది. ఇది తీగ పాకం లాగా రావాల్సిన అవసరం లేదు, మనకి కొంచెం గులాబ్ జామ్ పాకం వచ్చినంత వస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు రెండు యాలకులు కూడా దంచేసి పైన వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న బ్రెడ్ ముక్కలన్నిటినీ దీంట్లో పంచదార పాకంలో వేసేసుకోవాలి. మీడియం మంట మీదే ఉంచుకొని ఇవి ఇవన్నీ ఒకసారి కలిదిప్పుకోవాలన్నమాట. మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు కదిలించకుండా పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కాచి చల్లారి పెట్టిన పాలు మొత్తం పోసేసుకోవాలి. దీంట్లో పచ్చికోవా ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కాగబెట్టినవి మీగడతో సహా ఉన్న పాలన్నీ పోసేసి బాగా కలిపాలి. ఇప్పుడు ఏంటంటే పాలు ఇరిగిపోయి మనకి కోవాలాగా తయారవుతుంది అనమాట. అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అట్లా ఒక నిమిషం మూత పెట్టేసి ఉంచి తీసేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటే బాగా పంచదార అంతా బాగా మెల్ట్ అయిపోయి పాకము పాలు కూడా ఇరిగిపోయి కోవాలాగా తయారవుతుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిన తర్వాత పైన రెండు స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు.
మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆపేసేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఇది పెళ్ళిళ్ళ ఫంక్షన్లోకి ఎక్కువగా ఈ స్వీట్స్ తయారు చేసి పెడతారు, చాలా బాగుంటుంది. రుచికరమైన టేస్టీ అయిన బ్రెడ్ హల్వా రెడీ. ఇది వేడివేడిగా ఇలా తిన్నా బాగుంటుంది, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. దీవాళీ రోజు ఈ డెజర్ట్ అనేది చేసుకొని పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ హల్వా టేస్ట్ అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. ఎలా ఉందంటే నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతుంది, అంత సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎమ్మీగా ఉండే ఈ బ్రెడ్ హల్వా మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.